దేవాలయమునందన గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమను పురస్కరించుకొని విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క అర్ధగిరి రెడ్డి యొక్క వంశస్థులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించడం జరిగింది. ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా అన్న సంతర్పణ, అన్నదాన కార్యక్రమము, అభిషేకము, అర్చన, పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వర్తిస్తూ వస్తున్నారు. ఇంకా విశేషంగా స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలు వీళ్ళందరూ కూడా చేసి భక్తాదులు సేవి తరించవలసిందిగా సాయినాథ స్వామి వారిని పరిపూర్ణంగా కోరుతూ, ఈరోజు వ్యాస పౌర్ణిమ నుంచి మొదలుకొని కార్తీక పౌర్ణిమ వరకు చాతుర్మాస్యము అని ఒక విశేషమైన మాసాలు ప్రారంభమవుతాయి. ఇందులో యతీశ్వరులకు ఈ రోజు నుంచి సంచారం చేయకుండా ఒక దగ్గర ఉండి అనుష్ఠానాదులు చేయడానికి వారి యొక్క ఉపక్రమిస్తారు. ఎవరైతే ఈ యొక్క మాసాల్లో మనం కూడా ఏ ఏ యోగ్యతానుసారంగా వారి వారి నియమాలను ఆచరించి ఆ యొక్క నియమాలు ఎప్పుడైతే పాటిస్తామో భగవంతుడు మనల్ని నదేవతోషణం వృధా. భగవంతుడికి ఎప్పుడైతే మనం చేస్తామో అది ఎప్పటికీ కూడా వృధా కాదు. మనము ఎఫ్డి బ్యాంకులో ఉంచుకుంటే ఏ విధంగా మనకు డబ్బు ఏటీఎంలో ఏ విధంగా వస్తుందో, ఇలాంటి సత్కార్యక్రమాలు చేస్తూ మనకు భగవంతుడి యొక్క తోడ్పాటు మనకు చాలా అవసరం. ఆయన అనుగ్రహం లేనిది, గురువు అనుగ్రహం లేనిదే ఏమీ చేయలేము కనుక గురువుతో భగవంతుడిని ఆచరించడం, అర్చించడం, సేవించడం మన యొక్క కర్తవ్యం. ఈ 4 నెలలు భక్తి శ్రద్ధలతో అనుష్ఠానములు, జపములు, తపములు, ధ్యానములు ఏదైతే ఆచరిస్తామో, వ్రతాలు ఏమైతే ఆచరిస్తామో అవన్నీ కూడా భగవంతుడు స్వీకరించి మనల్ని పరిపూర్ణంగా అనుగ్రహిస్తారు. ఈనాటి కార్యక్రమాలను కూడా స్వామివారి యొక్క కృపకు పాత్ర అందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని దర్శించుకుని ఈ యొక్క సాయినాథ స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. మహారాజ్ కీ జై.
గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. సద్గురు సాయినాథాయ నమః. ఈరోజు గురు పౌర్ణిమను పురస్కరించుకొని ఆదోనిలో సాయిబాబా నగర్ నందు శ్రీ సాయిబాబా వారికి విశేషమైన పూజలు చేయడం జరిగినది. ప్రాతకాలం నందు మంగళ స్నానాలు, కాకడారతి, ఆ తర్వాత మా పంచామృత అభిషేకము, చందనాభిషేకము, తర్వాత భస్మార్చన, ఆ తర్వాత వచ్చేసి మహామంగళారతి, ప్రసాద వితరణ జరిగింది. ఇంకోటి మధ్యాహ్నంగా వచ్చేసి అన్నదాన కార్యక్రమం కూడా నారాయణ సేవ జరుగుతుంది. సాయంకాలం వచ్చేసి సంధ్యాహారతితో కూడుకుని ఆ తర్వాత పల్లకి సేవ, రాత్రి వచ్చేసి శేజహారతితో ఈరోజు బాబా వారికి విశేషమైన భజనలతో, తోమాల పూజతో అన్ని రకాలుగా అలంకరణాదులు చేసి బాబా వారికి విశేష పూజలు జరిపినారు. స్వస్తి. నా పేరు వైవి కౌండిన్య శర్మ.
మేనేజ్మెంట్ వచ్చేసి హెచ్ ద్వారకనాథ్ రెడ్డి అండ్ బ్రదర్స్. వచ్చేసి వ్యాస మహర్షి ఈరోజు మనకందరికి కూడా మహాభారతాన్ని అందించిన రోజు. కావున ఆయన అనుకుని మనమందరూ కూడా ఈరోజు గురువుని నిమిత్తం పూజ చేసుకుంటూ ఉంటాం. నా పేరు కౌండిన్య శర్మ.
గురు పౌర్ణమి సందర్భంగా మన ఆదోని నియోజకవర్గంలో షిరిడి సాయిబాబా టెంపుల్స్ అన్ని దివ్యమానంగా పూజలు అందుకుంటున్నాయి. అదేవిధంగా ఎస్కేడి కాలనీలో ఉన్నటువంటి సాయిబాబా గుడి గతంలో దాదాపుగా 1965లో ఈ గుడి నిర్మించినారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరము ఈ గురు పౌర్ణమి సందర్భించుకొని అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అలాగే పల్లవ శాఖలు ప్రతి ఒక్కటి దాదాపుగా 60-70 ఏళ్ళ నుండి జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమము షిరిడి సాయి యొక్క ఆశీస్సులతో మాకు ముందు ముందు ఇలాగే జరగాలని చెప్పి, అలాగే ఆదోని ప్రజలు, అలాగే రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఆ సాయిబాబా ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ గుడి అప్పట్లోనే దాదాపుగా 65వ సంవత్సరంలోనే మా పెద్దలు నిర్మించడమైనది. అప్పటి నుండి దివ్యంగా పూజలు జరుపుతూ అప్పట్లోనే పెద్దల యొక్క ఆశీర్వాదంతో ఈరోజు ఈ ఆదోని నియోజక ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఏర్పాట్లు అన్ని మీ కుటుంబ ఆచారంగా చేస్తున్నారు సార్, ఇదేమన్నా భక్తుల సహకారం?
అంటే కుటుంబ ఆచారాలు ప్లస్ భక్తుల సహకారంతో కూడా. గతంలో 65లో షిరిడి బాబా సాహెబ్ అంటే ఎవరు తెలియదు అప్పట్లోనే. కానీ అప్పట్లోనే మా ఫాదర్ హెచ్సి మాణిక్ రెడ్డి గారు మళ్ళీ ఆలయాన్ని నిర్మించినాడు. అప్పటి నుండి భక్తుల సహకారంతో కూడా ఇప్పటికీ ఈ రోజుకి సెంటర్ ఆఫ్ the town లో ఉంది ఇది. ప్రతి నిత్యము గురువారం కూడా పూజలు, ప్రతి నిత్యము పూజలు జరుగుతూ ఈ రోజు దాదాపుగా షిరిడి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉన్నాయని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు హెచ్ చంద్రకాంత్ రెడ్డి.